ఈ మధ్య మీకు వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ ఇంటర్లింక్ వ్యాలెట్ అనే ఒక అప్లికేషన్ పేరు అయితే వినిపిస్తుంది. ఈ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకుంటే ఫ్రీగా కాయిన్స్ వస్తాయి, ఫ్యూచర్లో మీరు లక్షాధికారి అవ్వచ్చు, లక్షలు సంపాదించవచ్చు అని మీకు వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ మీ ఫ్రెండ్స్ చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఎంతవరకు నిజం? అసలు ఈ ఇంటర్లింక్ వ్యాలెట్ అంటే ఏంటి? అసలు ఇది జెన్యూనేనా, ఫేకా? అలాగే మన డేటాని చోరీ చేస్తుందా? ఈరోజు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మీరు అందులో జాయిన్ అయ్యే ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు తప్పకుండా తెలుసుకోవాల్సిన ఒక డేంజర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్, ఇంటర్లింక్ అనేది ఒక crypto currency mining app. So మనకు ఇప్పటికే తెలిసిన పిఐ నెట్వర్క్ లేదా ఐస్ నెట్వర్క్ లాంటిదే ఇది కూడా. మధ్యలో అడుగుతున్నాను అని తప్పుగా అనుకోవద్దు. ప్లీజ్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనాన్షియల్కి సంబంధించిన ప్రతి వీడియో, ప్రతి టాపిక్ మీద మన ఛానల్లో వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో కింద కమెంట్ చేయండి. దీని కాన్సెప్ట్ చాలా సింపుల్. మనం రోజు ఒకసారి ఈ అప్లికేషన్ని ఓపెన్ చేసి బటన్ నొక్కితే చాలు, ఐటీఎల్జీ అనే టోకెన్స్ మన వ్యాలెట్లోకి వస్తాయి. భవిష్యత్తులో ఈ కాయిన్స్ మార్కెట్లోకి వచ్చాక దాన్ని అమ్ముకొని డబ్బులు చేసుకోవచ్చు అనేది వీళ్ళ ప్లాన్. అయితే ఇందులో జాయిన్ అవ్వడం చాలా సింపుల్. మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ఈ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకొని మీ జీమెయిల్ ఐడితో సైన్ అప్ అవ్వాలి. అయితే ఇక్కడే ఒక కొత్త విషయం ఉంది, అదే ప్రూఫ్ ఆఫ్ హ్యుమానిటీ అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అయితే మీరు మనిషా లేక రోబోనా అనేది తెలుసుకోవడానికి వాళ్ళైతే మీ ఫేస్ని స్కాన్ చేస్తారు. ఆ తర్వాతే మైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా సంపాదించిన కాయిన్స్ని రేపు వెబ్ త్రీ అనే వ్యాలెట్లోకి క్రిప్టో కరెన్సీగా వాళ్ళు మారుస్తాం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే అసలు పాయింట్కి వద్దాం. ఇది ఇంతకీ ఫేకా లేదా రియలా? ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే ఇది ఫేక్ అని చెప్పలేం, అలానే రియల్ అని కూడా చెప్పలేం. ఎందుకంటే అసలు వాళ్ళు ఇచ్చే కాయిన్స్కి మార్కెట్లో వాల్యూ అనేది లేదు, ఒక్క రూపాయి కూడా వాల్యూ అనేది లేదు. సో వాళ్ళు చూపించేది జస్ట్ ఒక నెంబర్ మాత్రమే. లిస్టింగ్ డేట్ వీళ్ళు రెండు వేల ఇరవై ఐదులో ఎక్స్చేంజ్ లిస్టింగ్ ఉంటుంది అంటున్నారు. కానీ పిఐ నెట్వర్క్ లాగా ఏళ్ల తరబడి సాగదీస్తారా లేదా నిజంగానే లాంచ్ చేస్తారా అనేది ఎవ్వరు చెప్పలేరు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ యాప్ మీ ఫేస్ డేటాని తీసుకుంటుంది. ఏదో ఫ్రీగా డబ్బులు వస్తాయని మన బయోమెట్రిక్ డేటాని ఇలాంటి కొత్త అప్లికేషన్స్కి ఇవ్వడం అనేది ఎంత సేఫ్ అనేది మీరైతే ఆలోచించుకోవాలి. అండ్ ఫైనల్గా నా సలహా ఏంటంటే, మీరు క్రిప్టో కరెన్సీ ఇష్టపడినట్లయితే మీరు ఫ్రీగా ఎంతైనా మైనింగ్ చేసుకోండి, కానీ మీరైతే ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది చెయ్యకండి. కేవలం ఫ్రీ మైనింగ్ మాత్రమే చేయండి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీ పర్సనల్ ఫోన్ కాకుండా మీ దగ్గర ఏదైనా సెకండ్ ఫోన్ ఉన్నట్లయితే అందులో మీ బ్యాంకింగ్ కానీ మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ లేకుండా ఆ ఫోన్ని యూజ్ చేస్తే మీరు చాలా వరకు సేఫ్గా ఉంటారు.
ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉంటే తప్పు లేదు కదా. మీరు ఇప్పటికే ఈ అప్లికేషన్లో మైనింగ్ చేస్తున్నారా? మీరు ఎన్ని కాయిన్స్ని సంపాదించారో కింద కామెంట్ చేయండి. అండ్ దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. వాటికి సంబంధించి నేను ఇంకొక వీడియోలో నేను మీకు చెప్తాను. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూసి ఉంటే వెంటనే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశాక ఆల్ అని చెప్పేసి వస్తుంది, దాన్ని కూడా నొక్కేసేయండి. So thank you.